అందరికి జై ఈ ఈరోజు అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్ నందు బహుజన సంఘాలు కుల సంఘాలు ప్రజా సంఘాలు అదేవిధంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది విషయం ఏమంటే ఈరోజు అనంతపురం నగరంలో తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు మరియు తొంభై తొమ్మిది సర్వే నంబర్లు ఏదైతే శుక్కల భూములు ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలా రెవెన్యూ అధికారులు తక్షణమే వెంటనే సర్వే చేసి ఈ ప్రభుత్వానికైనా ఉపయోగించుకోవాలా లేదా నగరంలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలైన పంచాలా అనే డిమాండ్ తోటి ఈరోజు మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నాం మరి విధంగా తొంభై మూడు సర్వే నెంబర్లు గత తొమ్మిది నెలల కిందట గట్టు రామాయణ గారు అక్కడ ప్రభుత్వ స్థలం ఉంది చాలా మంది పేదలు ఇక్కడ లేక బాడుగలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారని చాలామందిని అక్కడ తీసుకువెళ్ళి కొట్టాలు వేస్తే అక్కడ ముందునే లో ఉన్నటువంటి కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తన యొక్క ఉన్నటువంటి పలుకుబడి డబ్బుతోటి పై అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసి రాజకీయ పలుకుబడిని ఉపయోగించి గట్టు రామాంజనేయుల పైన రౌడీ షీటు ఓపెన్ చేయించడం ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం అయ్యా సిఐ గారు ఒక వ్యక్తి పైన రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే అంతకుముందు అతని పైన నేర చరిత్ర కలిగి ఉండాలి ఏవైనా కేసులు ఉండాలి లేదా శిక్షలైనా పడి ఉండాలి కనీసం నాలుగు నుంచి ఐదు కేసులైనా ఉంటేనే అతని పైన రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి ఈ చట్టం చెప్తోంది మరి మీరు చదువుకున్న వ్యక్తులు కదా ఒక ఉన్నతమైనటువంటి సిఏ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కదా మరి ఒక దళిత నాయకుడైనటువంటి అయినటువంటి గట్టు రామాయణాలపైన ఏ విధంగా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం మరి ఈ విషయంలో జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు వెంటనే చొరవ తీసుకొని ఈ దళిత నాయకుడైనటువంటి గట్టు రామాయణ పైనటువంటి రౌడీ షీట్ ను వెంటనే తొలగించాలని లేని పక్షంలో దశల వారిగా అనేక ప్రజా సంఘాలు కుల సంఘాలు పార్టీలు కలిసి వచ్చే ఏవై ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా కలుపుకొని ఈ దశల వారగా ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ దాదాపుగా నగరంలో ఉన్నటువంటి ఏవైతే చుక్కల భూములు ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రెవెన్యూ అధికారులు వెంటనే సర్వే చేసి ప్రభుత్వంపై హ్యాండ్ చేసుకోవాలా పబ్లిక్ తెలియజేయాలా మరి ఈ చుక్కల భూములు ప్రభుత్వం భూములు ఎవరైతే అనాధికారికంగా ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళపైన రౌడీ షీట్లు ఓపెన్ చేయాలని సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటూ ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు కార్పొరేటర్లు కౌన్సిలర్లు కూడా ఈ నూట యాభై ఎకరాల భూమిలో కబ్జాదారులుగా ఉన్నారు మరి ముందుగా వాళ్ళందరి పైన కూడా మీరు రౌడీ షీట్ను ఓపెన్ చేసిన తర్వాతే మా గట్టు పైన ఓ రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి తెలియజేసుకుంటూ మరి ఈ కేసును మీరు విత్తడే చేయకపోతే రౌడీ షీట్ తెలియ తీసేయకపోతే దశల వారిగా ఉద్యమాలు తెలియజేసుకుంటామని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం